నేతలు. మరి ఈ సిగ్గు శరం లేని సాక్షి పత్రిక నేను అడుగుతా ఉన్నా, మరి మొన్నటిదాకా ఇప్పుడు దాకా అధికారం వెలగబెడుతుంది మీరే. మరి నేను అన్ని కొల్లగొట్టానని చెప్పి ఈరోజు సాక్షి పత్రిక కొత్త రాతలు రాస్తా ఉంది. రాస్తే మీరు ఇప్పుడు దాకా గాజులు వేసుకొని ఉన్నారా, ఏం చేశారని చెప్పి అడుగుతా ఉన్నా ఈ సాక్షి పత్రికని. నా మీద కేసు ఎందుకు పెట్టలా, నా మీద చర్యలు ఎందుకు తీసుకోవాలా ఈ జగన్మోహన్ రెడ్డి? అందరి పండు ద్రాక్షణ, తనకి తన అడుగులకు మడుగులొత్తలేదు, తను పోటీ చేయమంటే పోటీ చేయలేదు కాబట్టి ఈ రోజు ఈ రోత మాటలు రోత వ్యవహారాలని సాక్షి పత్రికలో రాస్తా ఉన్నారు. మరి ఈ రోజు ఈనాడు పేపర్లో రాసింది సాక్షాత్తు వాళ్ళ సొంత చెల్లె షర్మిలమ్మ చెప్పింది. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోతే దాంట్లో రిలయన్స్ పాత్ర ఉందని మా అన్న చెప్తే మేము నిజమే కాబోలని నమ్మామని, వివేకానంద రెడ్డి గారిని చంపిన దాంట్లో చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఉందంటే మన్న చెప్పాడని మేము నిజమేనని నమ్మామని, జగన్మోహన్ రెడ్డి గారి మీద సిబిఐ కేసులు పెడితే అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే మేము నిజమని నమ్మామని, కానీ మా అన్న పచ్చి మోసగాడు, మా అన్న పచ్చి దొంగ, మా అన్న పచ్చి అబద్ధాలు చెప్తాడు అని ఈ రోజు నీ సొంత చెల్లెల షర్మిలమ్మ చెప్తే దానికి ఏం సమాధానం చెప్తావు నాయనా సాక్షి పత్రిక అని చెప్పి అడుగుతా ఉన్నా. నేను దేవినేని ఉమామహేశ్వరరావు గారి ఇద్దరం పూర్తిగా రాజకీయ ప్రత్యర్థులం కాబట్టి ఆయన నన్ను ఒక మాట, నేను ఆయన ఒక మాట అన్నాం. చివరికి ఏది కరెక్ట్ అనేది ప్రజలు నిర్ణయిస్తారు. చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించి ఒకళ్ళ ముందు పెట్టారనే సంగతి మీ అందరికీ తెలుసు. మరి నీ సొంత చెల్లి నీ కోసం 3000 కిలోమీటర్లు రాష్ట్రం అంతా తిరిగి నేను జగనన్న వదిలిన బాణాన్ని అని చెప్పింది కదా, మరి ఆమె చెప్తుంది మన్న మోసగాడు, మన్న చెప్పే ఎన్ని అబద్ధాలు అని చెప్పి, మన్న ఇద్దరు చేతులు రిమోట్ కంట్రోల్ అని కూడా చెప్పింది. నాయనా సాక్షి పత్రిక అవి కూడా రాయి నాయనా, నువ్వేదో పెద్ద పెత్తందారులు, పేదలు, లేకపోతే మధ్యలో నలిగిపోయేది పేదలు, ఏది నిజమో తేల్చాల్సింది పేదలు, పేదలు పిచ్చోళ్ళు చేస్తున్నారు. నీ చెల్లి చేసిందా, నువ్వు చేసావా, నీ పత్రిక చేసిందా, నీ పత్రిక విలువలు ఉన్నాయా, నీకు విలువలు ఉన్నాయా? నువ్వు ప్రజాస్వామ్యానికి దేవాలయం లాంటి అసెంబ్లీలో మాట తప్పను మడమ తిప్పను అని చెప్పే నువ్వు సాక్షాత్తు అసెంబ్లీ సాక్షిగా నేను భగవద్గీత, ఖురాను, బైబిలు అని చెప్పే జగన్మోహన్ రెడ్డి గారు మరి అసెంబ్లీలో 3 రాజధానులు కాదు అమరావతి ఎక్కడ ఉంటుందని చెప్పి ఎన్నికలకు ముందు, ఎన్నికలు అయిపోయిన తర్వాత 3 రాజధానులు నాటకం ఎట్లా ఆడుతా ఉన్నారు? అయ్యా బాబు సాక్షి పత్రిక, నీకు సిగ్గు శరం ఉంటే ఇవన్నీ కూడా రాయనైనా మీ జగనన్న వదిలిన బాణం, లేకపోతే మీ మాట తప్పినా మడమ తిప్పినా నేను అధికారంలోకి వస్తాను, 2024 ఎన్నికల్లో సంపూర్ణ మద్య నిషేధం చేసి ఓట్లు అడుగుతానని చెప్పాడు నాయనా మీ నాయకుడు, నీ పత్రిక యజమాని, చెప్పు నాయనా, అది కూడా రాయనాయనా అని చెప్పి ఈ సాక్షి రామకృష్ణారెడ్డిని చెప్తూ ఈ రోజు లక్కిరెడ్డి బాలిరెడ్డి కాలేజీలో సాక్షి రామకృష్ణారెడ్డి గారు అంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారి నాయకత్వంలో పెత్తందారుల సమావేశం జరుగుతా ఉంది. కృష్ణప్రసాద్ని ఎట్లా ఓడగొట్టాలి, కృష్ణప్రసాద్ని ఓడగొట్టడానికి మైలవరం నియోజకవర్గాన్ని పంపించిన కోట్లాది డబ్బులు ఎలా పంపిణీ చేయాలి. మన కడప కర్నూలు నుంచి లుంగీ బ్యాచ్ వచ్చారు ఇక్కడికి, బ్లేడ్ బ్యాచ్, వాళ్ళందరితో డబ్బులు ఎలా పంపిణీ చేయాలి, మైలవరం నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు కనుక డబ్బులు ఇస్తే కాజేస్తారు, వాళ్ళకు ముందప్ప చెప్తే కాజేస్తారు, ఓటర్ లిస్టులు వెరిఫై చేయమంటే చెయ్యరు, వాళ్ళంతా దొంగలు, వాళ్ళంతా అసమర్థులు, వాళ్ళు పనికిరాని వాళ్ళు అని చెప్పి ఈ పెత్తందారులు అక్కడ కూర్చొని ఎట్లా డబ్బులు పంపిణీ చేయాలి, కృష్ణప్రసాద్ని ఓడగొట్టాలంటే ఓటుకి 5,000 రూపాయలు ఇవ్వాలని 100 కోట్ల రూపాయలు ఇక్కడ డబ్బులు పెట్టారు. ఇదే కృష్ణప్రసాద్ మీద ఈ కక్ష కార్పణ్యం ఎందుకంటే కృష్ణప్రసాద్ మైలవరం నియోజకవర్గ అభివృద్ధికి డబ్బులు అడిగాడు, కృష్ణప్రసాద్ చింతలపూడి అడిగాడు, కృష్ణప్రసాద్ అమరావతి అడిగాడు, కృష్ణప్రసాద్ మనకి ఎదురు తిరిగాడు. కాబట్టి సామాన్యుడెనకు ముసుగేసి వెనక పెత్తందారులను దూరి ప్రశ్నించవాడిని, పందంటే పంది, నందంటే నంది అనేవాడిని మేము దగ్గర పెట్టుకుంటే చాలు. మా దగ్గర డబ్బులున్నాయి, అక్రమ ఇసుక డబ్బు ఉంది, అక్రమ మద్యం డబ్బు ఉంది, కాబట్టి మేము చెప్పిందే నిజం, మా పత్రికల్లో రాసే రోత రాతలే నిజం అని చెప్పి జనం అంతా భ్రమపడి నమ్ముతారని చెప్పి అనుకుంటా ఉన్నారు. డబ్బులు వెదజల్లి గెలవాలనుకుంటున్నారు. డబ్బంతా మీదే, డబ్బంతా ప్రజలదే. ఉచిత ఇసుక ఒకనాడిస్తే డబ్బుతో ఇచ్చిన ఇసుక, ఆ డబ్బుతో ఇసుక తీసుకున్న డబ్బే మీ డబ్బే. కాబట్టి బంగారాలాగా డబ్బు తీసుకోండి, డబ్బు కోసం వెనక ముందు ఆడొద్దు. కానీ ఓటు మటుకు మీ మనస్సాక్షితో ఈ మైలవరం నియోజకవర్గ అభివృద్ధి కోసం నిలబడ్డ వాళ్ళ కోసం, కట్టుబడ్డ వాళ్ళ కోసం మీరు నిర్ణయం తీసుకోండి అని చెప్పి తెలియజేస్తూ, మా పక్కనే వచ్చిన అమరావతి రాజధానిని అడ్డుకొని మా బిడ్డలకు ఉద్యోగ అవకాశాలు రాకుండా ఈ రోజు మైలవరం నియోజకవర్గంలో 100 కోట్ల రూపాయల డబ్బు దించి డబ్బుతో ప్రజాభిప్రాయాన్ని మార్చాలని చూస్తా ఉన్నారు. ఈ రోజు ఉదయం ఇంకొక అరగంటలో సజ్జల రామకృష్ణారెడ్డి గారు లక్కిరెడ్డి బాలిరెడ్డి గారు ఇంజనీరింగ్ కాలేజీలో కూర్చొని నియోజకవర్గంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, అట్లాగే కాకుండా పెత్తందారులు ముగ్గురు పెట్టారు సామాన్యుడని చెప్పే పేరు మీద. మొదటి పెత్తందారు అప్పిడి కిరణ్ కుమార్ రెడ్డి, రెండో పెత్తందారు కర్ర హర్షారెడ్డి, మూడో పెత్తందారు తిరుపతి రెడ్డి, ఇబ్రహీంపట్నం కొండపల్లికి శివప్రసాద్ రెడ్డి కాకుండా కడప కర్నూలు నుంచి 200 మందిని వాళ్ళ లుంగీ బ్యాచ్ దించి వాళ్ళందరితో గ్రామ గ్రామాన ఇప్పుడు ఓటర్ లిస్టు వెరిఫికేషన్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం వాళ్ళ గ్రామ నాయకత్వాలని మండల నాయకత్వాలని నమ్మే పరిస్థితే లేదు. ఎందుకంటే కేవలం వీళ్ళు మా దగ్గర డబ్బు కోసమే ఉంటున్నారు తప్పితే ఈ నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసిందని మైలవరం నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ స్థాయి నాయకులందరికీ తెలుసు. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు ఓడిస్తారు, మనం ఇచ్చే డబ్బు వీళ్ళు తీయేసుకుంటారనే ఉద్దేశంతో కడప కర్నూలు నుంచి తెచ్చిన వాళ్లతో డబ్బు పంపిణీ చేసి ప్రజాభిప్రాయాన్ని మార్చాలని చూస్తా ఉన్నారు. మీరందరూ ఆలోచించండి, ఆగిపోయిన అభివృద్ధిని కొనసాగించాలన్నా ఎన్డీఏ ప్రభుత్వం 2014లో వస్తే మనకు చింతలపూడి వచ్చింది, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మనకు అమరావతి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి అది ఇది అన్ని ఆపి గ్రామాలకి అభివృద్ధికి నిధులు ఇవ్వమంటే నా మీద కక్ష కట్టి నిధులు ఇవ్వకపోగా అవినీతితో ఒకనాడు ట్రక్కు ఇసుక కావాలంటే కేవలం లోడింగు ట్రాన్స్పోర్టు, ఈ రోజు ట్రక్కు ఇసుక కావాలంటే 5,000 రూపాయలు, 80 రూపాయల మద్యం 300 రూపాయలకి చేసి పేదోడు తక్కువ రేటు ఉంది కాబట్టి ఎక్కువ మద్యం తాగుతా ఉన్నాడు. నేను రేటు పెంచి దశల వారీగా మద్య నిషేధం చేసి 2024 ఎన్నికలకి సంపూర్ణ మద్య నిషేధం చేసి ఓటు అడుగుతానని చెప్పి రాబోయే 15 ఏళ్లకి మద్యం శాఖ మీద వచ్చే ఆదాయాన్ని అప్పుగా తెచ్చి అలవల చెలవలుగా ఖర్చు పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ మహానుభావుడు అధికారంలోకి వచ్చిన రోజున ఈ రాష్ట్రం అప్పు 2.5 లక్షల కోట్లు, ఈ రోజు 13 లక్షల కోట్లు. ఆదాయాన్ని పెంచి పేదలకి సంక్షేమ పథకాలు అమలు చేయకుండా అప్పుల మీద ఆధారపడి రాష్ట్రంలో ఉన్న పరిశ్రమలు పారదోలి వాటి ద్వారా వచ్చే ఆదాయాన్ని కారతోసి ఈ రోజున రాష్ట్రాన్ని, రాష్ట్ర పరువుని దిగజార్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీరందరూ గమనించండి, అభివృద్ధి, సంక్షేమం, ఆదాయాన్ని పెంచుకొని సంపదని సృష్టించి పేదలకి పంచుతామనే నినాదంతో వస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇప్పుడు అమ్మఒడి అని ఒక్క బిడ్డకే అమ్మఒడి డబ్బిస్తా ఉన్నారు 15,000. కూటమి అధికారంలోకి వస్తే ఎంతమంది బిడ్డలున్నా అమ్మకి వందనం అనే పేరుతో ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 40,000 ఇస్తారు. అవ్వాతాతలకు పెన్షన్లు అధికారంలోకి వచ్చిన తొలి మాసం నుంచే 4,000 రూపాయలు ఇస్తారు. అంతేకాకుండా మహిళలందరికీ జిల్లా వ్యాప్తంగా ఉచితంగా బస్సు ప్రయాణం. మీరందరూ ఆలోచించండి, మీ బిడ్డల భవిష్యత్తు కోసం ఆలోచించండి, మైలవరం నియోజకవర్గ భవిష్యత్తు కోసం ఆలోచించండి, మైలవరం నియోజకవర్గ భవిష్యత్తు బిడ్డల భవిష్యత్తు కోసం ఆలోచించండి అని కోరుకుంటూ మీ అందరి ఆశీస్సులు, మీ అందరి అండదండలుంటే రేపు రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో గెలిచి ఆగిపోయిన అభివృద్ధి కార్యక్రమాలని కొనసాగిస్తానని, 6 మాసాలు పూర్తి కాకుండా చింతలపూడి ఎత్తిపోతల నీళ్లు తీసుకొని మన నియోజకవర్గంలోకి నడిచి వస్తానని చెప్పి తెలియజేస్తూ మీ దీవెనలు మీ అండదండలు కావాలని కోరుకుంటూ మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.